అదే మాట అపోస్తుల కార్యగ్రంథంలో 6:1 ఏమనుంది? శిష్యుల సంఖ్య పెరుగుతా పోతా ఉంది. ఎందుకు పెరుగుతూ ఉంది? పెరుగుతూ ఉండేసరికి అక్కడ ఒక సందర్భం మీకు జ్ఞాపకం చేస్తాను. పెరుగుతూ ఉంటే కింద ఆ 12 మంది అపోస్తులు డిసైడ్ చేసుకున్నారు, జనాలు పెరిగిపోతున్నారు, మేము రొట్టె రసం దగ్గరే పోకూడదు, దేంట్లో ఉండాలా? అక్కడ ఉన్నటువంటి మాట చూడండి, రెండో వచనం 6:2. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్ద శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తం కాదు, కాబట్టి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకునుడి, మేము వారికి ఆ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఎందుమని చెప్పారు. ఈ టేబుల్ సర్వీస్, ఈ ఆరాధన బల్ల దగ్గర కూడా అన్ని వేల మంది వస్తున్నారు కదా, అక్కడ ఒక పరిచర్య కావాలా? ఈ 12 మంది సరిపోవడం లే, ఈ 12 మంది ఇది చేయడమే సరిపోయింది. అర్థమవుతుందా? కొన్ని సంఘాల్లో ఏమవుతుందంటే ఒక్కడే చేసుకోవాలి, మొదటి ప్రార్థన నుండి ఆఖరి ప్రార్థన వరకు ఒక్కడే నడిపించాలి. ఈ సంఘం కూడా అలాగ ప్రారంభమైందే. నేను చాలా చిన్నవాడిని, మా నాన్నే మొదటి ప్రార్థన నుండి ఆఖరి ప్రార్థన వరకు నడిపాడు, ఆఖరి పాట వరకు. పాడేవాళ్ళు లేరు, కొత్త ప్రాంతం, ఎవరు లేరు. ఉన్నటువంటి వారెవరు? స్త్రీలు. ఈ పరిచర్య స్త్రీలకు అప్పచెప్పకూడదు ఎక్కడ కూడా. ఇక్కడ ఏమని రాయబడింది చదవండి ఆ మాట. అప్పుడు 12 మంది అపోస్తులు, రెండో వచనం మళ్ళీ చదువుతున్నాను. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యులు సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించుట మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు, కాబట్టి ఏమని రాయబడింది? కరెక్ట్గా చదవండి, కరెక్ట్గా చదవాలి అందరూ. కాబట్టి సహోదరులారా అని రాయబడింది. మందిరానికి రావాలా, పరిచర్లు ముందుకు ఎలా మనం గమనించాలా? అలా ఎన్నుకునే దాంట్లో కూడా ఎలా ఉంది ఇక్కడ మాట? ఎలా ఎన్నుకోవాలంటే వాళ్ళు ఆత్మతోనూ జ్ఞానంతోనూ. ఎవరిని బట్టి వాళ్ళని ఎన్నుకోవడం కాదు, ఉన్న వాళ్ళని ఎన్నుకోవడం కాదు, ఆత్మతో జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందినటువంటి 7 మనుషుల్ని ఎన్నుకోమన్నాడు. ఆ 7 మనుషుల్లో ఒకడు స్టెఫను. ఆ 7 మనుషుల్లో ఒకడు స్టెఫను. అయితే స్టెఫన్ని దేవుడు ఆత్మ పరిపూర్ణతలోనికి తీసుకొని వెళ్ళాడు. ఆ కింద వచనాలన్నీ మనం చదివితే 6 అధ్యాయం 9వ వచనం నుండి ఆఖరి 60వ వచనం వరకు, 7:60 వరకు మనం చదివితే స్టెఫను వారందరితో మాట్లాడుతున్నటువంటి మాటలే కనిపిస్తాయి. స్టెఫను హతసాక్షి అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్టెఫను ప్రభు యొక్క దర్శనం చూసేటువంటి భాగ్యం చనిపోకముందే కనబడుతుంది ఆయనకి.
అన్ని వేల మందికి సాక్షిగా నిలబడే అవకాశాన్ని దేవుడు ఆ స్టెఫన్కి ఇచ్చాడు. అయితే ఇక్కడ మన భాగంలోనికి వద్దాం. దేవునికి దాసులమై ఉండాలి, సంఘంలో దాసులమై ఉండాలి. సంఘంలో దాసులు అంటే పాస్టర్కి దాసులు కాదమ్మా, కరెక్షన్, దేవునికి దాసులు. ప్రతి ఒక్కరు ఒకటే, అందరూ రాజులైనటువంటి యాజక సమూహమే. అయితే ఆత్మలో నింపబడినటువంటి వారు, ఆత్మతో నింపబడినటువంటి వారు, ఇలా బైఫర్కేట్ చేసుకోవడమే. దేవుని జ్ఞానంతో నింపబడినటువంటి వారు, దేవుని జ్ఞానంతో నింపబడినటువంటి వారు, ఇదే బైఫర్కేషన్, ఇదే డివైడ్ చేసేది. తలాంతులు ఉన్నటువంటి వారు, తలాంతులు లేనటువంటి వారు, తలాంతులు దాచిపెట్టినటువంటి వారు, తలాంతుల్ని రెట్టింపు చేసుకుంటున్నటువంటి వారు. డివిజన్ అదే. ప్రభు యొక్క మాటని అంగీకరించేవారు, అంగీకరించకుండా వంకలు పెట్టేవాళ్ళు, ఇదే డివిజన్. హెచ్చరికకి లోబడేటువంటి వారు, హెచ్చరికకి లోబడినటువంటి వారు, ఇదే డివిజన్. సంఘంలో ఈ విషయాల్ని మనము గమనించాలి. సహోదరులు ఆత్మతోనూ జ్ఞానంతోనూ నింపబడినటువంటి వారై ఉండాలని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ బాధ్యత ఉన్నటువంటి వారు మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రికలో ఒక మాట చదువుకుందాం చూడండి. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం, 191 పేజ్ నంబర్ 191, 13వ వచనం. నేను వచ్చే వరకు చదువుట యందును, హెచ్చరించుట యందును, బోధించుట యందును జాగ్రత్తగా ఉండుము. పెద్దల హస్త నిక్షేపములు చేయగా ప్రవచన మూలముగా నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనీయము, కనబడ నిమిత్తము వీటిని మనస్కరించుము. వీటి యందే సాధకము చేసుకొనుము. నిన్ను గుర్చియు నీ బోధను గుర్చియు జాగ్రత్త కలిగి ఉండుము. వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధను వినువారిని రక్షించుకొందువు. దేవుడు ఇస్తున్నటువంటి మాట. బోధించేటువంటి వారమైనటువంటి మేమే కాదు, మీరు పక్క వారికి పరిచయం చేస్తున్నారు, మీరు సువార్తని పంచిపెడుతున్నారు. కాబట్టి ఆ బోధనలో కూడా మీరు జాగ్రత్త కలిగి ఉండాలి. వారిని మీరు రక్షించుకుంటారంట. మీ బోధనలో మీరు జాగ్రత్తగా ఉంటే పక్కవారిని, అనేక మందిని మనం మందిరానికి నడిపించేటప్పుడు మన బోధ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి మాట చూస్తే నేను వచ్చు వరకు అని రాయబడి, చదువుట్లో, హెచ్చరించట్లో, బోధల్లో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. మనకు అనుగ్రహింపబడినటువంటి ఆ కృపావరాన్ని అలక్ష్యము చేయకూడదు.
ఏమి నేనే చేయాలా? అది వరం నీకు, దేవుడిచ్చినటువంటి వరం. మేమే చేయాలా అంటే దేవుడిచ్చినటువంటి వరం. ఆ వరాన్ని ఉపయోగించుకోవాలా. అది ఇంకా అందరికి కనబడేటట్టు, మేమే చేస్తున్నాం అని కనబడేటట్టు అందరికి చూపించుకోమన్నాడు దేవుడు. ఆ మాట అదే కదా. ఏమన్నాడు? అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, నీ యందే వాటిని సాధకము చేసుకోను. దేవుడు మనకు అప్పచెప్పినటువంటి పరిచర్య విషయంలో మనం అలక్ష్యం చేయకుండా, అంటే దాన్ని వదిలేయకుండా, పక్క వారికి అప్పచెప్పకుండా, దేవుడు నిన్ను ఆశీర్వదిద్దామని నీకు ఇస్తుంటే నువ్వు పక్కన వాళ్ళకి ఇస్తున్నాడు. గమనిస్తున్నారా? అప్పుడు ఎవరు ఆశీర్వదింపబడతారు? ఇచ్చిన నువ్వు కాదు, చేసినటువంటి వాళ్ళు. ప్రతి విషయంలో, పరిచర్యలో కదా, సువార్త పరిచర్యలో, ఈ టేబుల్ సర్వీస్లో, ఈ వాక్య పరిచర్యలో, సంఘ ప్రార్థనలో, పాటలు నడిపించేటువంటి విషయంలో, ఇది దేవుడు నీకిచ్చింది. సంఘానికి రావడంలో, నీ కుటుంబంలో నీకు మాత్రమే రక్షణ ఇచ్చాడంటే అది వరంగా ఇచ్చాడు దేవుడు. ఈ కుటుంబానికి నీకు మాత్రమే రక్షణ వచ్చిందంటే దేవుడు అది నీకు ఇచ్చినటువంటి వరం. అది నీకు మాత్రమే కలిగిందని నువ్వు సంతోషపడాలి. ఇతరులకి రావడం కొరకు నీ బోధలో జాగ్రత్తగా ఉండమని ప్రభు ఇక్కడ లేఖన భాగాల ద్వారా మాట్లాడుతున్నాడు. ఇదే మాట ఎజ్రా శాస్త్రి కూడా అంటూ ఉన్నాడు. ఆ మాట ఒకసారి చదువుదాం చూడండి. ఎజ్రా గ్రంథము ఎజ్రా దేని ముందు వస్తుంది? నెహెమ్యా ముందు వస్తుంది. 7వ అధ్యాయము 10వ వచనం, 7:10, 397, పాత నిబంధన 397 పేజ్ నెంబర్. ఎజ్రా 7వ అధ్యాయము 10వ వచనం. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇజ్రాయేళ్లకు దాని కట్టడలను విధులను నేర్పించుటకును దృఢ నిశ్చయము చేసుకున్నాడు. తన్ను తాను డెడికేట్ చేసుకున్నాడు ఎజ్రా. దేవుని పనికి డెడికేట్ చేసుకున్నాడు, బోధించుటకు డెడికేట్ చేసుకున్నాడు. నెహెమ్యా కూడా డెడికేట్ చేసుకున్నాడు, మందిరం కట్టించడానికి డెడికేట్ చేసుకున్నాడు. ఉన్న పని కూడా వదిలేశాడు, రికమెండేషన్లు తెచ్చాడు, ప్రతి వంశానికి చెప్పాడు, ఇదో ఈ గోడ నువ్వు కట్టాలా, ఈ వంశం కట్టాలి, ఈ గోడ ఈ వంశం కట్టాలని. 52 రోజుల్లో పడేసినటువంటి ఆ మందిరాన్ని తిరిగి లేపాడు. దృఢ నిశ్చయత. దాసులమై ఉన్నాం ప్రభువుకి, ఆయన పరిచర్యకి దాసులమై ఉన్నాం. మనకున్నటువంటి రిసోర్సెస్ని, మనకున్నటువంటి చదువుని, తెలివితేటల్ని, మనకున్నటువంటి సర్కిల్ని ప్రభు పరిచర్య కొరకు వాడాలి, ప్రభు నిమిత్తం వాడాలి, మందిరం నిమిత్తం, సంఘం నిమిత్తం వాడాలి. మనకున్నటువంటి ఆస్తిని ప్రభు నిమిత్తం వాడాలి. మనకున్నటువంటి ఆ చంద ప్రభుకి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించాలి. ఇక్కడ ఎజ్రా కూడా ఆయనకి బోధని, కట్టడల్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన దృఢ నిశ్చయం చేసుకున్నాడంట. ఆయనకి ఇంక వేరే ఏం పనులు లేవా? బోల్డ్ పనులు ఉన్నాయి, అందరు బతికినట్టే బతకచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఆయన పేరు ఇక్కడ ఉంది. 14 పత్రికలు తీసేశారు, మీకు తెలుసో తెలీదు. బైబిల్లో ఈ 66 గ్రంథాలు కాదు, ఇంకా గ్రంథాలు ఉన్నాయి. వాటిని తీసేసి 66కే కుదించారు. దాంట్లో ఎజ్రా పేరు ఉంది. ఎందుకంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనకు కనిపిస్తున్నాయి.